మా పాలు వచ్చినాయి, పాలు వచ్చినాయి మా పాలు. అదే పాలు వస్తున్నాయి, వస్తున్నాయి పాలు. పాలు వచ్చినాయి, పాలు మా దాంట్లోకి అమ్మా పాలు పాలు వాళ్ళకి ఏంటి, వాళ్ళు వేస్తారు. నా దిగన్నా, నువ్వు దిగు, నువ్వు దిగు వాళ్ళకి. వాళ్ళ వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి ఇంకా రెండు ఎక్కువ.
ఇంకా రెండు కావాలి. ఈ బకెట్ రెండు ఇచ్చేయండి. చేతిలో ఉంటే తప్పని వేసేస్తాం.
వాటర్ వాటర్ లేదు.
బాబు
ఏ చెట్టు ఉంది లేడా? వాటర్ బాటిలా కాదు, ఇటువైపు వచ్చాయి, ఇటువైపు వచ్చాయి.
ఇంకేమన్నా లెఫ్ట్ కొండ డ్రైనేజ్ ఉంది అది. పద్నాలుగు ప్యాకెట్లు ఇచ్చామ్మా. పద్నాలుగు పద్నాలుగు ప్యాకెట్. ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పద్నాలుగు అంట. మూడు ఆ అబ్బాయి మూడు తీసుకున్నాడు, పద్నాలుగు ఇచ్చాం. ఈ బ్యాగ్ అంతా అయిపోయింది. ముందర పండి. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఇంకొకటి ఇవ్వండి. పది ప్యాకెట్ అందరికీ. అందరికీ చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఇది ఎక్స్ట్రా ఒకటి ఇవ్వండి. ఆ ఇంట్లో ఉన్నారా చిన్నపిల్లలు? అంతే ఇచ్చాం, ఈఎంఐకి ఇచ్చాం.
ఏ ఏమ్మా దేవుడు పగబట్టినాడు మీ మీద.
ఈ సిలిండర్ చూనా ఎక్కడ మీ ఇల్లు? వరుణ్ కాంప్లెక్స్ క్యా?
సారు చంద్రబాబు సార్ పంపించాడమ్మా. అందరు టీడీపీ వాళ్ళందరూ రమ్మని చెప్పి అందరికి ఇక్కడ కొంచెం కష్టాల్లో ఉన్నారు, సేవ చేయమంటే వచ్చామమ్మా. రైట్ అమ్మా, బాయ్.
యాడికి?
బయటకు మెయిన్ రోడ్డుకి మెయిన్ రోడ్డు తీసుకో.
ఇప్పుడు ఏ ఎమ్మెల్యే గారు పంపారు? ఇక ఆయనకు మాత్రం ఎక్కువ ఇవ్వండి, ఆయనకు మాత్రం ఎక్కువ ఇవ్వండి.
ఉం?
ప్రభాకర్ చౌదరి గారు పంపించారు సార్ ఇక్కడ చేయడానికి. అంతా యాభై మంది వచ్చాము సార్. అ- అనంతపూర్ నుండి వచ్చాము సార్. ప్రభాకర్ చౌదరి గారు పంపించారు సార్ ఇక్కడ సర్వీస్ చేయమని.
ధన్యవాదాలు బాబు. ఎట్ట కూడా ఆదుకుంటున్నారు చాలు.
ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారని చంద్రబాబు నాయుడు సార్ ఫోన్ చేసింటే మేమంతా యాభై మంది మెంబర్స్ వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తాం.
అన్నా.
బురద చల్లకపోతే చాలు చేసేవాళ్ళ మీద.
ఉం. అందా అంతా తెలుగుదేశం వాళ్ళే చేస్తున్నారు మొత్తం.
ఇంత లోతు
ఎవరు చేయాలి? టీడీపీ వాళ్ళు ఎక్కువ చేశారు.
మొత్తం సర్వనాశనం అయిపోయింది. అదే ఇంత లోతు వచ్చేది సార్ చూసి.
కింద ఆ కింద వాళ్ళు మాత్రం సర్వనాశనం అయిపోయారు. ఎవరు ఏదన్నా ఆదుకుంటే
లేదు సార్, ఇప్పుడు మళ్ళీ మేము రేపు మొన్నటి తర్వాత వచ్చి ప్రతి ఇంటికి ఏం నష్టపోయారని అన్నీ రాసుకొని ప్రభుత్వం నుండి వచ్చే విధంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఒక్క బండి బండి మీద బతికే వాళ్ళు కూడా, టీవీఎస్ మీద బతికే వాళ్ళు, తిరిగే వాళ్ళు, వాళ్ళ బళ్ళు మొత్తం మునిగిపోయినాయి.
అవును, లేదు లేదు
ఒక్క.
టీవీఎస్ బండి బండి వెళ్ళిపోయింది. ఓకే, లేదు సార్, మీకు జరిగిన నష్టాన్ని మేము మళ్ళీ అంచనా వేసేకి మా వాలంటీర్ వ్యవస్థ వచ్చి ప్రతి డోర్ రాసుకుంటాం మేము.